ఏ ఒక కనిపించకానా?
వినాయకుని ముందు నుంచి నడుస్తున్న భక్తులు ముందుకు సాగాలండి భక్తులారా.
ఒక్క నిమిషం ఆగురా, అటు వెళ్ళిపోండి ముందు కూడా.
భక్తులు సిద్ధయ్య స్వామి గారు భగవంతుడికి భక్తులారా, వినాయకుని ముందు నడుస్తున్న భక్తులారా ముందుకు సాగాలి.
దయచేసి నడుస్తున్నారు ముందరికి భక్తులారా, ముందుకు నడుస్తున్నారు.
బాలాపూర్ నుంచి వచ్చిన హర్షిత, ఇక్కడ మీ ఫ్యామిలీ వినాయకుని ముందు నుంచి తల్లి, మీరు మా పోలీస్ సిబ్బందితో సహకరించుకొని వినాయకుని మండపాన్ని చేరుకోండి తల్లి. యాకయ్య భగవంతుడికి నూట రూపాయలు సమర్పించారు.
మెల్లగా.
భక్తులారా ముందుకు నడవాలి. వినాయకుని ముందు నడుస్తున్న భక్తులారా, వినాయకుని ముందు నడుస్తున్న భక్తులారా.
యాభై రూపాయలు సమర్పిస్తున్నారు.
మమిడి రమిడి గోపయ్య గారు వాళ్ళ కుటుంబ సభ్యులతో వంద రూపాయలు సమర్పిస్తున్నారు. రఘురామ్ గారు భగవంతుడికి వాళ్ళ కుటుంబ సభ్యులతో వంద రూపాయలు సమర్పించారు. చిన్న బాబు భగవంతుడికి పది రూపాయలు సమర్పించారు. హలో అమ్మా, ఆగండి అమ్మా, ఆగండి, నెట్టుకోద్దు అమ్మా, నెట్టుకోద్దు బ్రదర్. చిన్న పిల్లలు ఉన్నారు, జాగ్రత్త.
ఏంది?
భక్తులు బ్రహ్మారెడ్డి గారు వంద రూపాయలు సమర్పించారు.
మెల్లగా.
నడవాలమ్మా, ముందుకు నడుస్తున్నారు భక్తులారా.
భక్తులారా, మీ పిల్లలు, మీ సొమ్ములు, మీ పర్సులు జాగ్రత్త పెట్టుకుని ముందుకు సాగాలమ్మా. పదే పదే చెప్తున్నాం భక్తులారా, వినాయకుని ముందు నడుస్తున్న భక్తులకు వేడుకున్నాం తల్లి, కొంచెం ముందుకు సాగాలని వేడుకుంటాము. భక్తులారా, సెల్ ఫోన్లు ఇంపార్టెంట్ కాదు.